హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఒక ఆలోచనని, అభిప్రాయాన్ని, అనుమానాన్ని మీ ముందుంచడం కోసం ఈ వీడియో చేస్తున్నాను. ఎవరికైనా ఒక అంశం మీద వంద మార్కులు వచ్చాయంటే వాళ్ళు చాలా గ్రేట్. తొంభై ఐదు, తొంభై వచ్చినా కూడా చాలా చాలా గ్రేట్. ఇక్కడ విషయం ఏంటంటే, నేను టెన్త్ క్లాస్ పాస్ అయ్యాక ఇంటర్మీడియట్ చేరగానే నన్ను, నువ్వు సెకండ్ ఆప్షన్ ఏం తీసుకుంటున్నావు, ఇంగ్లీష్ ఒకటి తప్పనిసరిగా ఉంటుంది, ఎంపీసీ కాబట్టి మ్యాథ్స్, ఫిజిక్స్, కెమిస్ట్రీ ఉంటుంది, మరి సెకండ్ లాంగ్వేజ్ తెలుగు తీసుకుంటావా, హిందీ తీసుకుంటావా, సాంస్క్రిట్ తీసుకుంటావా అని అడిగారు. నాకు దానిపై అప్పుడు అవగాహన లేకపోవడంతో సాంస్క్రిట్ అయితే సులువుగా మార్కులు వస్తాయి అని చెప్పారు. సీనియర్లు కూడా అవును, నేను ఒకరోజు రెండు రోజులే చదివాను, నాకు తొంభై ఐదు, తొంభై ఆరు, తొంభై ఏడు మార్కులు వచ్చాయని కూడా చెప్పారు. చాలామంది ర్యాంకర్స్ కూడా సాంస్క్రిటే తీసుకుంటారు. సంస్కృతం అని అనరు. అప్పుడు నాకు అర్థం కాలేదు, సంస్కృతం అని చెప్పరు, సాంస్క్రిట్ అనే పదమే ఉపయోగిస్తారు. తీసుకున్నాను, నిజంగానే నాకు కూడా చాలా మార్కులు వచ్చాయి. ఒక స్నేహితుడు నిన్న కలిసి నీకు సాంస్క్రిట్లో ఎన్ని వచ్చాయంటే నా మార్కులు చెప్పాను. అన్ని మార్కులు వచ్చాయి కదా, ఒక సాంస్క్రిట్ పుస్తకం ఇస్తాను చదువుతావా అన్నాడు. చదవలేను, నాకు అర్థం కాదు అన్నాను. పోనీ సాంస్క్రిట్లో ఒక పేజీ రాయగలవా అన్నాడు. లేదు, రాయలేను అన్నాను. పోనీ మాట్లాడగలవా అన్నాడు. మాట్లాడలేను అని చెప్పాను. మరి నేను మాట్లాడితే నువ్వు అర్థం చేసుకోగలవా అన్నాడు. లేదు అన్నాడు. ఎప్పుడైనా ఒక భాష వినడం ద్వారా అర్థం చేసుకోగలిగి చెప్పాల్సిన విషయాన్ని ఎదుటి వాళ్ళకు కమ్యూనికేట్ చేయడం ప్రధాన లక్ష్యం. దానికి ఉన్న సదా ఇంకా అదనంగా మనము ఎవరైనా ప్రత్యక్షంగా చెప్తున్నది వినలేనప్పుడు వాళ్ళు రాసింది చదివి అర్థం చేసుకోగలగటము, ఒకవేళ మనం ప్రత్యక్షంగా చెప్పలేనప్పుడు మనం చెప్పాల్సిన విషయాన్ని రాయగలగటము. మరి భాష అనేది ప్రధానంగా కమ్యూనికేషన్ కోసమే కదా, ఎల్ఎస్ఆర్డబ్ల్యూ అని అంటాం కదా. మరి విని అర్థం చేసుకోలేనప్పుడు, ఎదుటి వాళ్ళకి అర్థమయ్యేలా చెప్పలేనప్పుడు, సొంతంగా చదవలేనప్పుడు, మనం అనుకున్న భావాల్ని రాయలేనప్పుడు ఆ భాష నేర్చుకున్నట్టు ఎలా అవుతుంది? ఇది చాలా ఘోరం కదా. నేను ఇప్పటికీ నాకు అదే డౌట్. చాలామంది నూటికి తొంభై ఐదు పైన వచ్చి ఉంటాయి ఇంటర్ సాంస్క్రిట్లో, కానీ మనము ఆ టైంలో తెలుగు ఎందుకు తీసుకోలేదు, మన దేశంలో ఎక్కువ రాష్ట్రాల్లో ఉన్న హిందీ ఎందుకు తీసుకోలేదు, ఒకసారి ఆలోచించండి. అంటే మనము ఆ పేరుతో సాంస్క్రిట్ నేర్చుకున్నామా, లేక దాన్ని వాల్యుయేషన్ చేసేవాళ్ళు వీడు ఏది రాసినా మంచిదే, ఎక్కువ మార్కులు వేయాలి, మనం ఎక్కువ మార్కులు వేస్తేనే ఈ సాంస్క్రిట్ తీసుకుంటారనా, లేక సాంస్క్రిట్ బోధించ అవును నేను నాకు తెలియక అడుగుతాను, ఎందుకని మరి సాంస్క్రిట్ ఉపాధ్యాయ పోస్టులు వేయట్లేరు? స్కూల్లో కూడా సాంస్క్రిట్ పోస్టులు ఎందుకు వేయట్లేరు? గవర్నమెంట్ కాలేజీలో సాంస్క్రిట్ పోస్ట్ని పార్ట్ టైమర్లతో ఎందుకు పెడుతున్నారు?
ఇది కూడా ఏదో మోసము కుట్ర ఉంది. అది ఏ నీది మాతృభాష ఏది, నీ పితృభాష ఏది, నీ చిన్నమ్మ భాష ఏది, నీ అత్తమ్మ భాష ఏది, మీ బామ్మర్ది భాష ఏది, ఇవన్నీ కాదు బ్రదర్. భాష అనేది ఆ ప్రాంత ప్రజలు ఒకరినొకరు కమ్యూనికేట్ చేసుకునేటువంటి ఒక సాధనం. కాబట్టి మనము ఇక్కడ ఉస్మానియా యూనివర్సిటీ పక్కన English and foreign languages university ఉంటుంది, ఇఫ్లు, ఈ ఐఎఫ్ఎల్యు అంటారు. మరి దాంట్లో వివిధ భాషలకు సంబంధించిన కోర్సులు ఉంటాయి. ఎంతోమంది విద్యార్థులు చక్కగా నేర్చుకుంటూ ఉంటారు. మీరు కూడా ఏదైనా ఒక దేశం వెళ్ళినప్పుడు కామన్ మినిమం మాట్లాడడం కోసం ఆ భాష గురించి ఒక పదిహేను ఇరవై రోజులు ఒక ట్యూటర్ను పెట్టుకొని నేర్చుకుంటూ ఉంటారు. ఇప్పుడు ఏఐ వచ్చింది, ఇప్పుడు ఆన్లైన్లో కూడా చాలా విషయాలు నేర్చుకునే అవకాశం వచ్చింది. కాబట్టి భాష అనేది భావాలను పంచుకోవడానికి, తెలుసుకోవడానికి చాలామంది కవులు రచయితలు కూడా కొన్ని భాషల్లోని కవులు రచయితలు రాసిన రచనల కోసం ఆ భాష మీద ప్రేమ పెంచుకొని నేర్చుకున్న వాళ్ళు చాలామంది ఉంటారు. అలాగే విలువైన విషయాలు ఆయా భాషల్లో ఉన్నవి అన్ని భాషల్లోకి ఆ ప్రాంత ప్రజల అవసరాలు లేదా ఆ పుస్తకము ఆ సాహిత్యం యొక్క ఆవశ్యకతను బట్టి మార్పు చెందుతూ ఉంటుంది. కాబట్టి డియర్ ఫ్రెండ్స్, భాషను భాషగా చూద్దాము. అమ్మ ఒగ్గుపాలతో నేర్పించే భాష మాతృభాష అవుతుంది. అలాగే బతుకుదెరువు కోసం నేర్చుకునే భాష మన ఆసక్తి అవసరం కొద్దీ నేర్చుకునేది అవుతుంది. భాషను ఇంకొకరిపై రుద్దడము అన్యాయం, అక్రమం. అలాగే నేను ఇటీవల ఒకరిని చూశాను. ఆ గ్రామీణ బ్యాంకులో పనిచేసే ఒక మలయాళీ సోదరి అక్కడి తెలుగులో మాట్లాడట్లేదు, కనీసం ఇంగ్లీష్లో మాట్లాడట్లేదు, హిందీలోనే మాట్లాడట్లేదు, మలయాళంలోనే మాట్లాడుతుంది. అక్కడి వాళ్ళు చాలా ఇబ్బంది పడుతున్నారు. అప్పుడు ట్రాన్స్ఫర్ చేయండి వారి ప్రాంతానికి. మీరు ఏదైనా ఒక ప్రాంతం వెళ్తే దయచేసి ఆ ప్రాంత భాషను గౌరవించండి మొదట. అది హిందీ అయినా సంస్కృతమైనా ఏ భాష అయినా ఆ భాషను గౌరవించండి మొదట. అలాగే మినిమం పదాలు నేర్చుకోండి. మనము కాయ కచ్చిరే అంటాం కదా, మనతో ఉన్నటువంటి ఒక నలుగురు లంబాడి సోదరులు ఉన్నా సాపడియా అని అడుగుతాం ఎక్కడికైనా వెళ్తే. లేకపోతే ఒక్కో భాషకు వెళ్తుంటాం. నేను దేవుడు లేడనే పదాన్ని తమిళంలో ఏమంటారు అంటే కడవలిల్లై కడవలిల్లై కడవలిల్లవే ఇల్లై అని అంటారు. అలాగే కన్నడకు వెళ్తే దేవర ఇల్ల దెవ్వ ఇల్ల నంబబేడ మూఢనమ్మిక నంబబేడ అంటారు కదా. ఒక్కో ప్రాంతానికి వెళ్తే కొన్ని పదాలు నేర్చుకుంటాం కదా. అలాగే మీరు ఏ ప్రాంతానికి వెళ్ళినా ఎదుటి వాళ్ళతో మీరు ఏ విషయాలు ఎక్కువగా మాట్లాడాల్సి వస్తే ఆ విషయాన్ని కాసేపు దృష్టి పెడితే చక్కగా నేర్చుకోవచ్చు, తప్పు లేదు. గౌరవ ప్రధాని గారు ఈ ప్రాంతానికి వచ్చిన తెలంగాణ అన్న తమ్ములు అక్క చెల్లెలు బాగున్నారా అంటాడు కదా. అంతకుముందు యూపీఏ చైర్మన్గా ఉన్న సోనియా గాంధీ వచ్చినప్పుడు కూడా నా తెలంగాణ సోదర సోదరి మనులారా మంచిగా ఉన్నారా అన్నారా లేదా?
కాబట్టి భాష మనుషులను దగ్గర చేయాలి. బలవంతంగా రుద్ది మనుషుల మధ్య భేదాన్ని సృష్టించేలాగా ఉండకూడదు. దీనిపైన periyar ఈవి రామస్వామి గారు హిందీ భాషను జాతీయ భాష చేస్తూ హిందీ భాషను ఇతరులపై కంపల్సరీ చేసినప్పుడు పెద్ద పోరాటమే చేశాడు. ఆ దెబ్బకు ప్రాంతీయ భాషలన్నీ బతికి ఉన్నాయి. ఆ పోరాటంలో ఇరవై ముప్పై మంది ప్రాణాలు కూడా కోల్పోయారు. కాబట్టి ఎవరికి ఏ భాష అవసరం ఉంటే వారు ఆ భాష నేర్చుకుంటారు, అవసరం లేకుంటే నేర్చుకోరు. కాబట్టి భాష మన సంస్కృతిలో, మన జీవితంలో చాలా ముఖ్యమైన పాత్ర పోషిస్తుంది. భావాలను వ్యక్తం చేయడానికే భాష. కాబట్టి జ్ఞానాన్ని పొందడానికి మనం అనేక భాషలు నేర్చుకోవచ్చు. దయచేసి మిత్రులారా, ప్రజలందరూ ఎదుర్కొనే చాలా సమస్యలు ఉన్నాయి. ఈరోజు రైతన్నల వ్యవసాయం ఖర్చుతో కూడిందిగా మారుతుంది. కొత్త ఆవిష్కరణలు జరిగి వాళ్ళ పనులు సులభతరం కావాలి. ఉన్నత విద్యా చదువులు కూడా చాలా సులభంగా వ్యవసాయం చేస్తూ ఎక్కువ లాభాలు గడించేలాగా ఇక్కడ వ్యవసాయ భూమి భారతదేశంలో ఎక్కువ ఉంది కాబట్టి దాని మీద ఆవిష్కరణలు జరగాలి. అలాగే పెద్ద చదువులు చదివినా స్కిల్స్ లేక చాలామంది నిరుద్యోగులు ఉంటున్నారు. నిరుద్యోగులు చిన్న చిన్న ఉద్యోగాలకు వేలాది మంది పోటీ పడేలాగా అవుతుంది. మరి శ్రమ విలువ, డబ్బు విలువ తెలియాల్సిన అవసరం ఉంది. కుటుంబ విలువ తెలియాల్సిన అవసరం ఉంది. చాలామంది పెళ్ళిళ్ళే చేసుకోవట్లేదు. అంటే ఇప్పుడు ఆల్రెడీ పెళ్లి చేసుకొని జీవిస్తున్న వాళ్ళని చూసి భయపడుతున్నారు. పిల్లలు, ఫీజులు, కుటుంబ నిర్వహణ, ఈ బాదర బందీలన్నీ మనం మనకు వచ్చిన సోషల్ మీడియా ద్వారా పెట్టి పెళ్ళి, భార్యాభర్తల అనుబంధాన్ని, అన్యోన్యతని, ఆనందాన్ని చూపించకుండా అదొక భారంగా, షాడిజంగా, భార్యాభర్తల గొడవలుగా అనేక చెత్తను చూపిస్తూ ఉన్నాము. అలాగే అక్రమ సంబంధాలు, లవ్, ఎఫ్ఐఆర్స్, చెత్త చెదారం అంతా సమాజం మీద ఉంది. కాబట్టి డియర్ ఫ్రెండ్స్, మీ మాతృభాష ఏదో దాన్ని గౌరవించండి. అలాగే మీ చుట్టూ ఉన్న సమాజంలో ప్రజలు ఏ భాషలో మాట్లాడుతున్నారో, మనం సంఘజీవులం, మనుషులతో బతుకుతున్నాం. కాబట్టి మనుషులతో బతకాలంటే, వాళ్ళతో కమ్యూనికేషన్ చేయాలంటే కావాల్సిన భాష నేర్చుకోవాలి. మా నాన్నగారు ధర్మయ్య, ఆయన ఎప్పుడో నేను ఊహ తెలియనప్పుడు గుజరాత్ రాష్ట్రంలో సూరత్ ప్రాంతానికి వెళ్ళి అక్కడ పవర్ లూమ్స్ నడిపించి బట్టలు తయారు చేసే కార్మికుడిగా వెళ్ళాడు. మా నాన్నకి అక్షర ముక్క రాదు. ఇక్కడ పాలేరుగా ఉండేవాడు, దొరలకి జీతం ఉండేవాడు. అక్కడికి వెళ్ళాక మా నాన్న వచ్చినప్పుడు చక్కగా గుజరాతీ మాట్లాడేవాడు, హిందీ మాట్లాడేవాడు, తమిళ్ మాట్లాడేవాడు. అలాగే తన సంతకాన్ని కూడా హిందీలో పెట్టేవాడు, మరాఠీలో పెట్టేవాడు. మేము ఆశ్చర్య ధర్మయ్య అని తెలుగులో కూడా సంతకం పెట్టేవాడు. ఏంది నాన్న అంటే, అరే ఆడ మా తోటి కార్మికులు మాట్లాడతారా, మేము కూడా మాట్లాడతాం, మాకు వచ్చు అని చెప్తూ ఉంటాడు. కాబట్టి అక్షర ముక్కరాని మా నాన్నకి ఎలా వచ్చింది? అలాగే చాలామంది మన స్నేహితులు, మన మిత్రులు పొట్ట చేత పట్టుకొని కుటుంబాన్ని ఇక్కడే వదిలిపెట్టి దుబాయ్కి వెళ్తుంటారు. అక్కడికి వెళ్ళాక వాళ్ళతో పాటు తమిళ స్నేహితులు ఉన్నా, పంజాబీ స్నేహితులు ఉన్నా, కేరళ స్నేహితులు ఉన్నా, లేకపోతే ముస్లిం సోదరులు ఉన్నా ఉర్దూ కూడా నేర్చేసుకుంటారు.
కాబట్టి భాషను, అన్ని భాషలని గౌరవించుదాం, అన్ని భా ఎన్ని భాషలు వీలైతే అన్ని భాషలు నేర్చుకుందాం. అంతేకాని బలవంతంగా ఏ భాషను ఎవరిపై రుద్దినా సహించొద్దని, ప్రతి ఒక్కరూ వాళ్ళ మాతృభాషని కాపాడుకోవాలని, ముఖ్యంగా గిరిజన ప్రాంతాల్లో నేను అల్లూరి సీతారామరాజు జిల్లా పాడేరు ఏజెన్సీ ఇటు చింతూరు వరకు, అటు పాలకొండ నుంచి మన్యం పార్వతీపురం వరకు నేను చాలా ప్రాంతాలకు వెళ్ళాను. మీరు కూడా అనేక భాషలు ఉన్నాయి అక్కడ, ఒక ముప్పై నలభై భాషలు విన్నాను నేను ఒక అల్లూరి సీతారామరాజు జిల్లాలోని. ఆ భాషలన్నీ మీరు కాపాడుకోవాలి. మీ భాష వాళ్ళు మీకు కనిపించినప్పుడు మీ భాషలోనే మీరు మాట్లాడుకోవాలి. భాషా నైపుణ్యానికి ప్రత్యేక మార్గాలు వెతకాలని ఈ సందర్భంగా కోరుతూ, మరి ఈ మధ్య ఆర్ నారాయణమూర్తి గారు ఒక భాషకు సంబంధించిన పెద్ద సమావేశంలో సుప్రీంకోర్టు మాజీ న్యాయమూర్తి నుంచి మొదలుకొంటే ప్రముఖుల వరకు అందరినీ కూర్చోబెట్టి కడిగిడిచిపెట్టాడు. మీ పిల్లలేమో ఆంగ్లం నేర్చుకొని విదేశాల్లో ఉద్యోగాలు చేస్తున్నారు, మా పిల్లలేమో తెలుగు భాషను నేర్చుకొని పాలేరులుగా పనిచేస్తున్నాం, గుమాస్తాలుగా పనిచేస్తున్నాం. అంటే తెలుగు భాషతో ప్రొఫెసర్ అయిన వాళ్ళు ఉన్నారు, కాశీం సార్ లాంటి వాళ్ళు, ఇంకా ఎంతోమంది తెలుగు భాషా పండితులై అందరి చేత సన్మానం పొందిన వాళ్ళు ఉన్నారు. కాబట్టి సంస్కృతం కూడా నేర్చుకోండి. కత్తి పద్మారావు సారు తాను క్రైస్తవుడిగా ఉండి, అంటే ఎస్సీ మాలకులంలో పుట్టిన, దళిత మహాసభను స్థాపించిన, హేతువాదిగా జీవించిన, వందకు పైగా పుస్తకాలు రాశారు ఆయన. ఆయన పుస్తకం నా దగ్గర కోకొల్లలుగా ఉంటాయి. ఈయనే మరి సంస్కృత కళాశాలలో ప్రొఫెసర్గా పనిచేశాడు ఆయన. సంస్కృతాన్ని చదివి దాని అర్థాన్ని వివరించగలుగుతాడు. కాబట్టి నిజంగా ఒక భాష నేర్చుకోవాలంటే ఏది అడ్డంకి కాదు అని ఈ సందర్భంగా కోరుతూ, మాతృభాష, పితృభాష, భావభాష, బామర్ది భాష అనే విషయాలకి ప్రాధాన్యత ఇవ్వకుండా మీరు ఎక్కడుంటే అక్కడ కమ్యూనికేషన్ కోసం భాష నేర్చుకోవాలని. ఈ ఇంటర్మీడియట్లో తొంభై ఏడు మార్కులు వచ్చిన వాళ్ళు ఎవరన్నా ఒక పేపర్ ఇస్తాను సంస్కృతంలో రాయగలరా? సంస్కృతంలో రాసి ఉన్నదాన్ని ఒక పేపర్ ఇస్తాను చదవగలరా? ఒక ఐదు నిమిషాలు సంస్కృతంలో ప్రసంగించగలరా? మన సంస్కృతం చాలా గొప్పది అనే వాళ్ళకు నేను చేతులు జోడించి దండం పెడుతున్నాను. ప్రతి భాష గొప్పదే. నీ భాష నీకు వస్తే గొప్పదే. నీ భాష నేను దండం పెట్టుకుంటే నీ భాషకు అన్ని భాషలు నేను గౌరవిస్తాను. ఎందుకంటే ఆ మనుషులు కమ్యూనికేట్ అవ్వడానికి పనికొచ్చింది కాబట్టి. అయితే ఎవరైనా మీ ఊరిలో సంస్కృత భాష చదవగలిగేవారు, మాట్లాడగలిగేవారు, రాయగలిగేవారు, అర్థం చేసుకోగలిగేవారు ఉన్నారా? అంటే మీ ఊరు మొత్తం మీద పది మంది కూడా ఉండనప్పుడు ఆ భాషని అందరిపై రుద్దడం ఏమిటి? ఆ భాష గొప్పది ఎలా అవుతుంది? అది ఎక్కువ మందిని బతుకుదెరువు ఇవ్వగలిగేది అయి ఉండాలి, భావ వ్యక్తీకరణ చేయగలిగేది అయి ఉండాలి, రకరకాల ఆ భాషలో ఉన్నటువంటి అన్ని రకాల సాహిత్య ప్రక్రియలు, అంటే ఒక వ్యాసం రాయగలగాలి, ఒక పద్యం రాయగలగాలి, లేదా ఒక లాంగ్ పోయం రాయగలగాలి, ఒక నవల రాయగలగాలి, నాటిక రాయగలగాలి, స్టోరీలు రాయగలగాలి, లేదా తన అనుభవాలు రాయగలగాలి. ఏదైనా విషయాన్ని ఎదుటి వాళ్ళకి కన్వే చేసేటువంటి ఏదో ఒక సాధనం పనికి రావాలి కదా.
అలా ఏం రాకుండా గుప్పెడు మంది ఉండని దానిని దాన్ని ఒక భాషగా అదే అన్నిటికంటే గొప్పదని ప్రకటిస్తూ, మరి గొప్పదైతే అందరికీ నేర్పిస్తే ఈజీయే కదా. ఎన్నో గ్రంథాలు అర్థం కాకుండా అలా మరిగిపోయిపోయాయి కదా. ఆ భాషను అందరికీ సులభంగా నేర్పించకపోవడం వల్లనే కదా ఇతర దేశాలు వాళ్ళు మా గ్రంథాలన్నీ ఎత్తుకుపోయారు, మా జ్ఞానాన్ని ఎత్తుకుపోయారని గగ్గోలు పెడుతున్న ఎదవలు ఈ భాషను అందుకే అందరికీ ఎందుకు నేర్పించలేదురా చవటగాడిదల్లారా? మళ్ళీ అన్పార్లమెంటరీ ఎందుకులే కానీ, కాబట్టి భాషను భాషగానే చూద్దాం. ఆ పేరుతో రాజకీయాలు చేసే వాళ్ళను మాత్రం తన్ని తరిమేసి వాళ్ళ కుట్రలను అర్థం చేసుకొని వాళ్ళను చెత్తగాళ్ళుగా భావించాలని ఈ సందర్భంగా కోరుతున్నాను. ఇట్లు మీ సోదరుడు డాక్టర్ Bairi Naresh, మన సంఘం మూఢనమ్మకాల నిర్మూలన సంఘం సభ్యులు, నాయకులు ప్రతి ఒక్కరూ తప్పకుండా మీ మాతృభాష తెలుగులో చదవడము, రాయడము, కవిత్వాలు, అలాగే అనేక పుస్తకాలు చదువుతూ మీ భావాలను వ్యక్తీకరించేలాగా భాషపై పట్టు సాధించాలని, అలాగే మన తెలంగాణ యాస, అటు ఆంధ్ర యాస, శ్రీకాకుళం యాస, ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కో యాస, రాయలసీమ యాస ఉన్నాయి కదా, ఆ స్లాంగ్ను కూడా కాపాడుకోవాలని ఈ సందర్భంగా కోరుతూ ఇంగ్లీష్పై పట్టు తప్పకుండా సాధించండి. అది మన పిల్లలకి ఎంతో ఉపయోగకరం. ఇంట్లో తెలుగులోనే మాట్లాడుతూ మీ పిల్లలు చదివే చదువులో తెలుగు ఒక సబ్జెక్టుగా ఉంది కాబట్టి దాన్ని మీరే తల్లిదండ్రులే బోధించాలని, అన్ని పాఠశాలల్లో ఎగ్జామ్స్ ముందే ఒక రెండు నెలల ముందు, నెల రోజుల ముందే హిందీ భా తెలుగు భాష నేర్పిస్తున్నారు. దయచేసి తెలుగు భాషను కూడా చక్కగా అర్థవంతంగా నేర్పియాలని ఈ సందర్భంగా కోరుతూ, మన వాళ్ళందరూ ఇంగ్లీష్ బాగా నేర్చుకొని చదవడము, రాయడము, అర్థం చేసుకోవడము రావాలని ఈ సందర్భంగా కోరుతున్నాను. అలాగే ఈ సెప్టెంబర్ దసరా సెలవుల మధ్యలో నేను నా కుటుంబం ముంబై వెళ్తున్నాము. అది జూన్ జూలైలోనే వెళ్ళాలనుకున్నాము, ఆగస్టులో వెళ్ళాలనుకున్నాము. యూత్ వాళ్ళు వాయిదా వేయించారు. ఆ తర్వాత టీచర్స్ పిల్లలందరూ దసరా సెలవులో పెట్టండి అన్నారు. సో పూలే ఆయన స్మృతి ప్రదేశాలు, బాబాసాహెబు ప్రత్యేక ప్రదేశాలు అంటే సమాధి, రాజగృహ భవనము, ఆయన స్థాపించిన కాలేజీలు, ఆయన ఇల్లు, లైబ్రరీ, ఇవన్నీ చూడడానికి నేను దసరా సెలవులో వెళ్తున్నాను. కొంచెం ఒక రెండు నెలల ముందే ట్రైన్ టికెట్ బుక్ చేసుకుంటున్నాం. మాతో వచ్చే వాళ్ళు సంప్రదించండి. ఇంకా ఎన్నో ఎన్నెన్నో కార్యక్రమాలు నిరంతరం జరుగుతూనే ఉన్నాయి. అవన్నీ మన జిల్లా కమిటీ వాళ్ళు నిర్వహిస్తూ పెడుతూ ఉన్నారు. మనలాంటి వాళ్ళు మన గ్రూప్లో యాడ్ అవ్వాలంటే మీ పేరు, వయసు, వృత్తి, చిరునామా నా నంబర్కి పెట్టండి, మన గ్రూప్లో యాడ్ చేస్తాను. కమ్యూనికేషన్లో ఉందాం. ఇట్లు మీ సోదరుడు డాక్టర్ Bairi Naresh. ఇంతకీ మీరు ఇంటర్లో సాంస్క్రిట్ తీసుకున్నారా? సాంస్క్రిట్లో ఎన్ని మార్కులు వచ్చాయి? మీకు చదవడం రాయడం వచ్చా? కామెంట్ పెట్టండి. Thank you.